వెళ్ళు దగ్గర పెట్టుకుని చేయండి. హలో,
నేను రాంబాబుని మాట్లాడుతున్నాను. నాగేశ్వరరావు గారు ఉన్నారండి?
ఇప్పుడే షూటింగ్కి వెళ్ళారండి.
షూటింగ్కి వెళ్ళారంటారేంటి? కొంపదీసి వీడు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా ఏంటి?
హలో
హలో, షూటింగ్కి వెళ్ళారంటున్నారు, నాగేశ్వరరావు గారు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు యాక్ట్ చేయటం ఏంటి? గత 50 ఏళ్ళుగా యాక్ట్ చేస్తూనే ఉన్నారు కదా.
50 ఏళ్ళు యాక్ట్ చేస్తున్నారా? హలో, మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు?
ఏ నాగేశ్వరరావు గారేనండి.
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారు?
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారే.
అదిగో మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు. ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తోంది ఏ నాగేశ్వరరావు?
ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు గారేనండి.
అబ్బా, మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు?
మరి లేకపోతే ఏమనాలని? అబ్బా, ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే.
హలో
హలో, అది జాబీలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి?
కాదండి, అక్కినేని నాగేశ్వరరావు గారిల్లు.
ఇదేంటి బెజవాడ లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీడీ లైన్లోకి వచ్చింది. హలో, మాట్లాడుతోంది ఎవరు సార్?
నేను అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను.
అక్కినేని నాగేశ్వరరావు గారు. సార్ నమస్కారం సార్, నేను మీ ఫ్యాన్ని. మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్?
శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు. నీకెందుకు రా స్టూపిడ్? పెట్టే ఫోన్, పెట్టే.
నన్ను నన్ను పగడతారు నువ్వు ఎర్రి పప్ప.
ఏ ఆగు, సూర్య వేసుకునేది ఒక స్పూన్ షుగరే.
Ooha, ఈ చీర తీసుకో.
తీసుకోమా, పర్వాలేదు.
నాకు తేలేదా?
నీకు తాకుండా ఉంటానా? తీసుకో.
మరి ముందు నాకెందుకు ఇవ్వలేదు?
నీ కోపం తెప్పించాలని, నువ్వు కోపంలో మరింత అందంగా ఉంటావని.
చాలా బాగుంది. నీ ఒంటికి బాగుంటుంది.
నీ చీర ఎలా ఉంది?
దీనికంటే అదే బాగుంది. ఏయ్, ఇది తీసుకున్నదేటి?
అదేంటి రమ్య, నీకు ఈ కలర్ అంటే ఇష్టంగా?
ఇప్పుడు నాకు పింక్ అంటేనే ఇష్టం. ఏయ్ ఇటు.
మీరు ఊహకు తీసుకురావాల్సింది చీర కాదండి, మంచి మొగుణ్ణి.
తప్పకుండా ఊహకి అందమైన మంచి మొగుని తీసుకొస్తాను.
దాని మొహానికి మంచి మూడెందుకు? ఎవడైనా అది అడ్జస్ట్ అయిపోతుంది.
ఎందుకు దాన్ని అలా ఏడిపిస్తావు?
ఇప్పుడు నేనేమన్నాను? ఊరికి జోక్గా అన్నాను. అయినా చిన్నప్పటి నుంచి ఏడవటం దానికి అలవాటేగా.
ఇతరులను బాధపెట్టి పొందేది ఆనందం కాదు, మీ అక్క మనస్తత్వం నీకు తెలుసుగా, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. బాధపడకు.
చిన్నప్పటి నుంచి నాకు అలవాటే.
తన తరపున నేను సారీ చెప్తున్నాను.
అయ్యో భలేవరే, అక్క నాకన్నా పెద్దది, తను నన్ను మాటన్నా తప్పులేదు. కాకపోతే నన్నన్నట్టుగానే రేపు మిమ్మల్ని కూడా ఏదైనా అంటే.
నీలాగే అడ్జస్ట్ అవుతాను, సరేనా?
Thank you. మీలా అర్థం చేసుకునే మనిషి మా అక్కకు దొరకడం నిజంగా దాని అదృష్టం.
అవును, ఆడవాళ్ళంతా లేనందాన్ని కొందెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు, నువ్వేంటి ఉన్నందాన్ని కూడా దాచుకుంటున్నావు? అర్థం కాలేదా? ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు. నువ్వెప్పుడు ఇలాగే అందంగా నవ్వుతూ ఉండాలి. రా.
ఏందన్నా పంతులు గారు ఏమన్నారు?
వచ్చే నెల 10వ తేదీ చాలా బాగుందట, ముహూర్తం పెట్టించారు.
ఏం బాబు, ఆ డేట్ మీకు ఓకేనా?
నాకోకే, మీ అమ్మాయికే ఓకేయో కాదో అడగండి.
నాకు ఓకే.
అయితే సాంగే.
అక్క, టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఈ జనమంతా ఏంటమ్మా, ఎవరన్నా పోయారా?
పోయి ఉంటారు, లేకపోతే ఎంతమంది అనుకుంటారు.
చిచి, ఈరోజు నా పెళ్ళి.
పెళ్ళా? బ్రహ్మాండమైన గుడ్ న్యూస్ చెబుదామని వస్తే ఇంత బ్యాడ్ న్యూస్ చెప్పేంటమ్మాయి?
ఏం నువ్వనేది?
ఆ మధ్యన మా ఫ్రెండ్ ఒకడు తను తీయబోయే సినిమాలో కొత్త హీరోయిన్ల కోసం ట్రై చేస్తుంటేను 2 ఫోటోలు నీవి శాంపుల్కి పంపించా. అవి చూసి ప్రొడ్యూసరు డైరెక్టరు ఫిట్ వచ్చి పడిపోయారు.
నేనే నీళ్లు కొట్టలే.
యా, వాళ్ళు తీయబోయే 2 సినిమాల్లోనూ నిన్నే హీరోయిన్ గా పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయి అర్జెంట్ గా నిన్ను తీసుకురమ్మని ఫ్లైట్ టికెట్లు కూడా పంపించారు.
2 సినిమాల్లోనా?
రెండంటదేంట్రా?
Poor knowledge.
నువ్వు అంటే 200 సినిమాల్లో హీరోయిన్ గా బుక్ చేయించేస్తా. పద బట్టలు సర్దుకో, ఫ్లైట్ టైం అయింది, వెళ్దాం.
ఇప్పుడా? కాసేపట్లో పెళ్లి కదా.
హీరోయిన్ అంటే పెళ్లి అంటే ఏంటమ్మా? హీరోయిన్లు పెళ్లి చేసుకోకూడదు, ఫ్యాన్స్ ఫీల్ అవుతారు, పెళ్ళాలు లేచిపోయినంత బాధపడతారు. రే పాస్పోర్ట్, ఎంత ఏజ్ వచ్చినా శ్రీదేవి పెళ్లి చేసుకుందా?
యా
మాధురి దీక్షిత్, రోజా, మీనా, నగ్మా, సౌందర్య వీళ్లలో ఎవరన్నా పెళ్లి చేసుకున్నారా?
ఒక్కసారి కూడా చేసుకోలేదు.
మరి మన హీరోయిన్ ఏంట్రా ఈ ఏజ్ లో పెళ్లి అంటది?
మెగా హీరోయిన్ అయ్యో యోగం లేదోనండి.
చూడమ్మా, పెళ్లి చేసుకుంటే పిల్లలకి తల్లి అవుతావే కానీ సినిమాకి హీరోయిన్ కాలేవు.
మరి పెళ్ళి?
పెళ్లి ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు, కానీ హీరోయిన్ ఇవాళ కాకపోతే రేపు కాలేవు.
అమ్మా పెళ్ళి మాత్రం తీసుకురండి.
అక్క అక్క అక్క, సూర్య, అనుకోకుండా నాకు ఈ రోజే సినిమా హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఇది మిస్ అయ్యానంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. మన పెళ్లి మనం నిర్ణయించుకున్నదే కనుక ఎప్పుడైనా చేసుకోవచ్చు. నన్ను ప్రేమించే మనిషిగా నన్ను అర్థం చేసుకుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నమ్మకంతో వెళ్తున్నాను. రమ్య.
ఏంటి, ఏమైంది?
నా కూతురు చేసిన పనికి నన్ను క్షమించు బాబు.
ఇది క్షమాపణతో పోయే అవమానం కాదు. ఈ పెళ్లి ఆగిపోవటం మీకెంత అవమానం, నాకు అంతే అవమానం. ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు. ఇదే ముహూర్తానికి నా పెళ్లి జరగాలి. మీకు అభ్యంతరం లేకపోతే రోహన్ నేను పెళ్లి చేసుకుంటాను.
నేను పెళ్లి ఒప్పుకోను.
చూడు తల్లి, మీ అక్కయ్య పెట్టిన చిచ్చును ఆర్పడానికి ఆ దేవుడే దారి చూపాడు. చిన్నప్పటి నుంచి మీ అక్కయ్య ఏదడిగినా ఇస్తూ వచ్చావు. చివరికి ప్రేమించిన వాడిని ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డావు. అందుకు ఆ దేవుడు నిన్ను మెచ్చి దానికి ఇలాంటి పాడుబుద్ధి పుట్టేలా చేసి నువ్వు కోరుకున్న వాడినే నీకు భర్తగా ఇస్తున్నాడమ్మా.
తాతయ్య, ఏంను అనేది?
అవునమ్మా, marriages are made in heaven అని పెళ్లి చూపుల నాడు నువ్వే చెప్పావు, గుర్తుందా? ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. ఇది దేవుడు నిర్ణయించిన పెళ్లి, దయచేసి కాదనకు.
అక్క పెళ్లి కని వచ్చిన వాళ్ల ముందు నన్ను తల వంచుకుని తాళి కట్టించుకోమంటావా?
తల వంపులు తెచ్చిన నీ అక్క మూలంగా నేను నీ తల్లిదండ్రులు తల ఉంచుకోకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను.
కాదనకమ్మా.